అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా గోదావరిఖని స్థానిక లక్ష్మీనగర్ మండలం దుర్గానగర్లోని ఆర్కే గార్డెన్స్ ప్రాంగణంలో యోగా కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి బీజేపీ రామగుండం ఇంచార్జ్ కందుల సంధ్యారాణి ముఖ్య అతిథిగా హాజరై యోగాసనాలు చేస్తూ పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
శ్వాస వదులుతూ కాలు ఎక్కడ ఉంటే అక్కడ పట్టుకోండి. అక్కడ నుంచి అక్కడే పట్టుకోండి.
తీసుకున్నానే వదులుడు అదే.
ఎడమ ముఖ ద్వారా ఇది 10 రౌండ్లు చేయాలి. కొత్త కొట్టు యాక్టివేట్ కావాలి.
అందరికీ అంతర్జాతీయ యోగా దినోత్సవ శుభాకాంక్షల్ని తెలియజేస్తూ ఇవాళ లక్ష్మీనగర్ మండలం ఆర్కే గార్డెన్స్లో అంతర్జాతీయ వ్యాప్తంగా ఈరోజు యోగా దినోత్సవాన్ని అద్భుతంగా గొప్పగా ప్రభుత్వ లాంఛనాలతో ఈరోజు జరుగుతున్నటువంటి క్రమంలో ఇక్కడ యోగా గురూజీ నరోత్తమ్ రెడ్డి గారు, అలాగే భాస్కర్ రెడ్డి అన్న, కోడూరు రమేష్ గారు, సోదరి హారిక, అపర్ణ గారు, ఇంకా చాలామంది మిత్రులు ఈరోజు కార్యక్రమంలో పాల్గొనడం సంతోషకరంగా భావిస్తూ ఉన్నాము. యోగా అనేది మన సంస్కృతి, మన భారతదేశ సంస్కృతి. ఈ సంస్కృతిని విశ్వవ్యాప్తం చేసినటువంటి narendra modi గారికి హృదయపూర్వకంగా మేము ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాము. వారి నాయకత్వంలో ఐక్యరాజ్య సమితిలో పెట్టి ఈరోజు జూన్ 21న ప్రపంచవ్యాప్తంగా ఈరోజు యోగాని జరుపుకుంటా ఉన్నారంటే ఆహారం లేకుండా కేవలం ఈ శ్వాస మీద ధ్యాస పెట్టి సంవత్సర కాలం వాళ్ళు తపస్సు చేసినటువంటి చరిత్రని మనం చదువుతూ ఉంటాము. కాబట్టి ఇది సైంటిఫిక్గా ప్రూవ్ అయినటువంటి ప్రతి ఒక్క వ్యక్తి యోగా చేయడం ద్వారా ఆరోగ్యంగా ఉంటాడనేది సైంటిఫిక్గా ప్రూవ్ అయింది కాబట్టే ఈరోజు ప్రభుత్వం ఇంత గొప్పగా బాధ్యత తీసుకొని ఈరోజు అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని మరి నిర్వహించడం జరుగుతూ ఉన్నది. ఈ యోగ భూమిలో పుట్టడం అనేది మన అదృష్టంగా భావించుకోవాలి. ప్రతి ఒక్కరూ యోగాని అలవర్చుకోవాలని ఈ సందర్భంగా భావిస్తూ మా వంతు బాధ్యతగా సమాజంలో ఒక మంచి మెసేజ్ని ఇవ్వాలి. ఇంకా చాలామంది యోగా చేయాలి, ఆరోగ్యంగా ఉండాలనేటువంటి సంకల్పంతో ఈరోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నాము. అదేదో కేవలం ఈరోజు యోగా డే రోజు ఓ గంట 2 గంటల సమయం ఇవ్వడం కాదు. ఇవాళ ప్రతి వ్యక్తి కూడా బిజీ లైఫ్ లోపల ప్రతి ఒక్కరు కూడా కేటాయించాలని ప్రజలందరికీ కూడా విన్నవిస్తూ మరొకసారి మరి మాకెంతో అద్భుతంగా ఈరోజు అనేక విషయాల్ని మాకు అందించినటువంటి యోగా గురూజీ నరోత్తం రెడ్డి గారికి ప్రత్యేకంగా మేము ధన్యవాదాలు తెలియజేస్తూ వారి యొక్క సూచనల్ని తప్పకుండా మేము పాటిస్తాము జీవితంలో. ఇవాళ ఇక్కడ కూడా యోగాకి సంబంధించి వారు చెప్పినటువంటి సమస్యని కూడా తప్పకుండా మేము దృష్టిలో పెట్టుకొని ఆ పరిష్కారం కోసం ఆలోచన చేస్తామని చెప్పి తెలియజేస్తూ ఇందులో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా మేము హృదయపూర్వక అందరికీ అంతర్జాతీయ యోగా దినోత్సవ శుభాకాంక్షలు. జై భారత్, భారత్ మాత.